రెస్టారెంట్లను తలదన్నేలా అనేక మొబైల్ రెస్టారెంట్స్ పుట్టుకొస్తున్నాయి. warangal నగరంలో ulta palta పేరుతో ఏర్పాటు చేసిన ఈ రెస్టారెంట్ అందరినీ ఆకట్టుకుంటుంది. నగరానికి చెందిన తేజ అనే యువకుడు ఎగ్ ప్రియులను ఆకట్టుకునేలా తన నూతన ఆలోచనతో కంటైనర్ సహాయంతో ఎగ్టేరియన్ రెస్టారెంట్ను రూపొందించారు. తమ వద్ద ఎగ్గుకు సంబంధించిన అన్ని రకాల పదార్థాలు ఉంటాయని తెలిపారు.
హలో, ఆ, నా పేరు తేజ అండి. ఆ, ఇది ulta palta. ఇది కంప్లీట్ ఎగిటేరియన్ ఫుడ్ ఇది కంప్లీట్గా. సో మన దగ్గర లాట్ ఆఫ్ వెరైటీస్ ఏంటంటే ఎగిటేరియన్ అనేది స్పెషల్గా ఏంటంటే ఇప్పుడు మనకి చికెన్ అనేది బయట కేఎఫ్సి ఉంది, చాలా రకాలుగా చికెన్ ఐటమ్స్ బయట ఉంటాయి. కానీ మనకి ప్రత్యేకత ఏంటంటే ఎగ్ is a variety. మాదొక యూనిక్ ఏంటంటే ఎగ్తోని వెరైటీస్తో పిజ్జా, తర్వాత egg pizza, egg frankies, egg dosas, దాని తర్వాత ఎగ్ ఫ్లఫీ ఆమ్లెట్. సో చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి ఎగ్ ఎగ్లో వెరైటీస్. సో మీరు ఇక్కడ విజిట్ చేస్తే you can understand what is there here. So egg varieties అనేది ఇక్కడ మా ప్రత్యేకత అనేది మెయిన్ స్పెషల్ ఇది ulta palta అని చెప్పేసి. స్టార్టప్ వచ్చేసి ఏంటంటే టూ ఇయర్స్ అయింది ఇది స్టార్ట్ చేసి. సో వెరీ ఫైన్, బాగుంది. పబ్లిక్ రెస్పాన్స్ కూడా warangal మన ట్రై సిటీస్ అన్నీ టోటల్ అందరూ మన ఆదరిస్తున్నారు ఈ బ్రాంచ్ని. సో చాలామంది విజిటర్స్ వస్తున్నారు, చాలామంది మంచి రివ్యూస్ ఉంది. పిల్లల్ని పిల్లల పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరూ ట్రై చేస్తూ ఉన్నారు. It's a very affordable price. Forty rupees నుంచి ఆ, మొదలు పెడితే ఆల్మోస్ట్ మనకి టూ ఎయిటీ రూపీస్ వరకు ఉంటుంది. ఎఫోర్డబుల్ ప్రైస్, అందరు బేర్ చేయొచ్చు ఆ, ఈ ప్రైస్ ట్యాక్స్ తోటి. సో ఇది ఆ, ఒక twenty varieties, twenty five varieties వరకు ఉన్నాయి మన దగ్గర ఎగ్ వెరైటీస్ సంబంధించిన మొత్తం. సో మీరు వచ్చి ట్రై చేయండి, డెఫినెట్లీ మీరు ఖచ్చితంగా లైక్ చేస్తారు దీన్ని.
ఇది వేస్ట్లో ఎగ్ లవర్స్ మంచి స్పాట్ అండి. మీరు చూసుకుంటే లాంజ్ లా ఉంటుంది ఇక్కడ. ఆ అట్మాస్ఫియర్ అయినా సరే, ఈ స్పేషియస్ గా మంచిగా ఫ్రెండ్స్ వచ్చి కూర్చొని తినడానికి చాలా పర్ఫెక్ట్ ఉంటది. టేస్ట్ చాలా బాగుంటది. మీరు అంటే ఎవరైతే టేస్ట్ కోసం వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు లవ్ చేస్తారు అసలు ఈ ప్లేస్ని ఖచ్చితంగా. చాలా రీజనబుల్ ఉంటుంది అండి ప్రైస్. ఇప్పుడు మనకి బయట తినేదానికన్నా ఇక్కడ చాలా రీజనబుల్గా చాలా మంచి క్వాలిటీ ఫుడ్ తింటాం మనం.
మీరు రెగ్యులర్గా వస్తున్నారా?
యా, రెగ్యులర్ వస్తుంది మేము.
ఫ్రెండ్స్కి సజెస్ట్.